హాయ్ హలో అండి, welcome to our channel. అది గోరుచిక్కుడుకాయ ఉల్లికారం పెట్టి కూర చేసుకున్నాం అండి. ఉల్లిపాయ ముక్కలు, అల్లం, 4 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒక 6, జీలకర్ర, 2 టమాటాలు మొత్తం మిక్సీ పట్టుకుని ప్యూరీలా చేసుకుంటానండి. అలా ప్యూరీ అవుతుంది. దాంట్లో కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకుంటాను. ఈ ప్యూరీకి సరిపడా గోరుచిక్కుడుకాయలను ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొద్ది గుండు మినపప్పు పోపు వేసుకుని కొద్ది కరివేపాకు కూడా వేసుకుంటాను. అది బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం రెడీగా చేసి పెట్టుకున్న ప్యూరీని కళాయిలో వేసుకుంటాం. అది పచ్చివాసన అంతా పోవాలి. అలాగా ఆయిల్ పైకి కొంచెం కనిపిస్తున్నట్టుగా వచ్చేయాలి. అప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ పీసెస్ అంతా కూడా దాంట్లో వేసుకుని మూత పెట్టుకోవాలి. అలా వాటర్ అంతా కొద్దిగా డ్రై అయిపోతుంది. అలా అలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.